Hello friends, welcome to SN Media Telugu YouTube channel. రెండు తెలుగు రాష్ట్రాల వెదర్ అప్డేట్స్ తెలుసుకుందాం. ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ఏ జిల్లాలో వర్షాలు పడనున్నాయని తెలుసుకుందాం. పలు జిల్లాలకు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని రెడ్ అలర్ట్ కూడా అయితే జారీ చేశారు. సో అలాగే బంగాళాఖాతంలో అల్పపీడనం కూడా అయితే ఏర్పడనుంది. దానికి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాము. ఉత్తర కోస్తాంధ్ర మీదుగా ఏర్పడిన ఉపరితల ఆవర్తనం అయితే కొనసాగుతోంది. అలాగే వాయువ్య బంగాళాఖాతం మరియు దాని ఆనుకుని ఉన్న పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఇవాళ అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అధికారులు అంచనా అయితే వేస్తున్నారు. ఈ అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు వెల్లడించారు. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే తెలంగాణలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని రెడ్ అలర్ట్ అయితే జారీ చేశారు. తెలంగాణలో ఇవాళ చూసుకుంటే అతి భారీ నుంచి అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు రెడ్ అలర్ట్ అయితే జారీ చేశారు. తెలంగాణలో ఇవాళ హనుమకొండ, జనగాం, మహబూబాబాద్, వరంగల్, యాదాద్రి భువనగిరి జిల్లాలకు రెడ్ అలర్ట్ అయితే ఇచ్చారు. ఇక వీటితో పాటు భద్రాద్రి కొత్తగూడెం, హైదరాబాద్, జయశంకర్ భూపాలపల్లి, కరీంనగర్, మేడ్చల్, మల్కాజ్గిరి, ములుగు, పెద్దపల్లి, రంగారెడ్డి, సిద్దిపేట జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అయితే తెలిపారు. అలాగే ఆదిలాబాద్, జగిత్యాల, కొమరంభీం, మంచిర్యాల, రాజన్న సిరిసిల్ల జిల్లాల్లో భారీ వర్షాలు పడతాయని అయితే ఎల్లో అలర్ట్ని అయితే జారీ చేశారు. ఇక మిగతా జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ అంచనా అయితే వేస్తోంది. ఇక బలమైన ఈదురుగాలు వీస్తాయని తెలిపారు. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా ఇవాళ మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లు వాతావరణ శాఖ తెలిపింది. వచ్చే 5 రోజుల పాటు వర్షాలు కొనసాగుతాయని అయితే తెలిపింది. ఇక ఆంధ్రప్రదేశ్లో ఇవాళ చూసుకుంటే కర్నూలు, నంద్యాల, నెల్లూరు, ప్రకాశం, బాపట్ల, కృష్ణా, గుంటూరు, ఎన్టీఆర్, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి జిల్లాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉన్నట్లు తెలిపారు. ఇక మిగతా జిల్లాల్లో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ అంచనా అయితే వేస్తోంది.